హాయ్ అండి. నమస్తే. Welcome to Bunnu and Me. So ఇవాల్టి వ్లాగ్ ఖచ్చితంగా మీ అందరూ ఎంతో ఇష్టపడతారండి. ఎందుకు అనుకున్నారు? లేటెస్ట్ బీడ్స్ కలెక్షన్ అయితే చూపించబోతున్నాను. ఎక్కడో కాదండోయ్, మా కమ్యూనిటీ, మా క్లబ్ హౌస్లోనే. సో ఈ వీడియో గురించి అండి చాలా చాలా ప్రత్యేకమైన విషయాలు ఉన్నాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ ముందైతే గణేశుడికి పూజ చేసి అయితే స్టార్ట్ చేసామండి. సో ఈ జ్యువెలరీ కలెక్షన్ అంతా కూడా ఒక డాక్టర్ గారండి. Being a doctor, being a busy doctor అండి. సో మార్నింగ్ వెళ్ళిపోతే ఈవినింగ్ వస్తారు ఆవిడ రెగ్యులర్గా. Very much smiling and very much polite with everyone. So doctor Anuradha గారు, ఆవిడ out of interest and passion పెట్టిన ఈ బీడ్స్ కలెక్షన్ అండి. సో లేటెస్ట్గా అయితే స్టార్ట్ చేశారు. ఇంట్లోనే డిజైనింగ్ అదంతా కూడా చేస్తారండి. కలర్ఫుల్ బీడ్స్ అండ్ లాకెట్స్ తీసుకొచ్చి ఆవిడకి స్పెషల్ డిజైనర్ ఒక ఆయన ఉన్నారు. మనకి ఇది నచ్చలేదు, లేదంటే ఈ కలర్స్ బదులు మాకు వేరే కలర్స్ కావాలి, సో ఈ పెండెంట్ బదులు ఇంకా వేరే పెండెంట్ కావాలి, ఇలాంటి కస్టమైజేషన్ ఏదైనా సరే చక్కగా ఫ్రీగా అడిగి డిజైనింగ్ అనేది చేయించుకోవచ్చండి. సో కలెక్షన్ మామూలుగా మేము ఒకటి రెండు సార్లు ఇంటి దగ్గర అయితే చూడడం జరిగిందండి. సో అలా వెళ్ళి ఎన్నిసార్లు ఒక పది పీసులు ఇరవై పీసులు చూస్తే మన ఆడవాళ్ళకి తృప్తి ఉండదు కదా. అలా కాదండి, మీరు మీ డిస్ప్లే అంతా కూడా ఒకరోజు మాకు చూపించాలి అంటే తప్పకుండా అండి తొందరలోనే చూపిస్తాను అని మా అందరికీ కూడా చక్కగా సర్ప్రైజ్ ఇచ్చారు. సో మా కమ్యూనిటీలో ఉన్న క్లబ్ హౌస్లో అయితే ఇలా పెట్టి ఒక వీకెండ్లో పిలిచారండి. చాలా అంటే చాలా అమేజింగ్ కలెక్షన్. నేను రెండు సార్లు వెళ్ళి చూసినప్పుడు కూడా అండి, లైక్ లిమిటెడ్ పీసెస్ చూస్తాం కదా ఇంటికి వెళ్ళినప్పుడు, చాలా బాగున్నాయి అనుకున్నాను. అసలు అది ట్రైలర్ మాత్రమేనండి ఇవాల్టి షోతో పోలిస్తే. Specially the colours guys, like ఇన్ని రంగులు ఉన్నాయి ఆ బీడ్స్లో. ముఖ్యంగా అండి గ్రే కలర్ అంటే విడిగా కొంచెం డల్గా అనిపిస్తుంది మనకి. బట్ ఈ బీడ్స్లో ఆ గ్రే కలర్ కూడా ఎంత అందంగా ఉందో. స్పెషల్లీ అండి మెరుపు గైస్, నిజంగా ఆ షైన్ అండ్ షిమ్మర్ ఏదైతే ఉందో చాలా అంటే చాలా బాగుంది. అండ్ క్వాలిటీ వైజ్ అస్సలు కాంప్రమైజ్ అవ్వనండి. కలర్ కాంబినేషన్స్ కానీ క్వాలిటీ కానీ. ఈ పెండెంట్ చూసారా ఎంత యూనిక్గా ఉందో. అదేదో ఒక డ్రాప్ ఊడిపోయిందా అనుకున్నానండి, కాదు, అది డిజైనింగే అలా జరిగిందనమాట. అండ్ ఇందులో చూసారా ఎన్ని రకాల గ్రీన్ షేడ్స్ వచ్చినాయో. అండ్ ఆఫ్టర్ that ఇదిగోండి దానిమ్మ గింజల కలరు. అండ్ then ఇదిగోండి ఇది కూడా గ్రే ఆర్ నావీ బ్లూ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి కలర్ కాంబీస్. ఈ బ్లూ చోకర్ అయితే టూ గుడ్ ఉంది గైస్ నిజంగా. ఎందుకంటే గ్రీన్ కాంబీ వచ్చింది అండ్ మిడిల్లో ఉన్న పెండెంట్ కూడా సూపర్గా ఉంది. అన్నట్టు ఒక మాట చెప్పాలండి, సిల్వర్ పెండెంట్స్ అండి అన్నీ కూడా. బీడ్స్ అయితే అన్నీ కూడా హై ఎండ్ క్వాలిటీ బీడ్స్. కొన్నేమో నెక్స్ట్ టు రియల్ వన్స్ అనమాట, కొన్ని అయితే రియల్స్. లైక్ మన బడ్జెట్ని బట్టి మనకి ఎలా కావాలి అని అడిగి, so same to same look కొంచెం తక్కువ ప్రైస్లో కావాలి అంటే so next level of beads collection తోటి కూడా చేయించిస్తారు. సో ఈ బ్లూది చూసారా ఎంత బాగుందో.
సో, ఒకదాని మించి ఇంకోటండి అసలు. ఇది బావుంది, ఇది బాలేదు అనడానికి లేదు. ఇదిగోండి sky blue with white combi కూడా క్రేజీగా ఉందండి నిజంగా. అండ్ గ్రే విత్ ఆరెంజ్ అయితే టూ గుడ్ ఉన్నాయి ఇవాళ. నాకు మామూలుగా రెడ్స్ నాకు పెద్ద నచ్చవు. ఇలాంటి ఆహ్, జ్యువెలరీస్ చూసినప్పుడు ఎక్కువ గ్రీన్సే ఇష్టపడుతూ ఉంటాను. బట్ ఎందుకో ఇవాళంతా కూడా రెడ్స్ చాలా అట్రాక్ట్ చేసాయి గైస్ నన్ను. ఇది చూడండి అసలు ఎంత యూనిక్‌గా ఉందో. The first one, second one and then ఇదిగోండి third one at double pendant sets కానీ, అదిగోండి వెంకటేశ్వర స్వామి నామాలతోటి ఎంత సింపుల్ అండ్ క్యూట్‌గా ఉందో ఇది కూడా. అండ్ ఆఫ్టర్ that అదిగోండి గ్రీన్స్‌లో గైస్ లైక్ రకరకాల సైజెస్ అండ్ షేప్స్ కూడా ఎంత బ్యూటిఫుల్ లుక్. అదిగోండి బ్లాక్ బీడ్స్ కలెక్షన్ చూసారా? అసలు ఎంత మిలామిలా మెరిసిపోతున్నాయి అవన్నీ. ఆ కిందున్న పెండెంట్స్ డిఫరెంట్‌గా ఉన్నాయి. కాసుల ఫామ్‌లో అలాగే బీడ్స్ తోటి ఇదిగోండి చాలా అంటే చాలా ఉన్నాయి గైస్ కలెక్షన్. ఇంతకీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది, మరి వీడియో మాత్రమే చూడడం ఎలా, మరి మేము ఎలా కొనుక్కోవాలి అనుకునే వాళ్ళందరికీ కూడా అండి, అనురాధ గారి నంబర్ అయితే నేను ఫస్ట్ కామెంట్‌లో ఆహ్, ఇచ్చి పిన్ చేసి పెడతాను. తప్పకుండా మీరు ఆవిడని కాంటాక్ట్ చేయండి. అండ్ వీడియో నుంచి మీరు స్క్రీన్‌షాట్ తీసుకొని అడగొచ్చు if you are interested. తప్పకుండా ఆవిడ మీకు గైడ్ చేస్తారు. అండ్ మీరున్న మీ లొకేషన్‌కి కొరియర్ చేస్తాము. అండ్ కొరియర్ చార్జెస్ అయితే అప్లికబుల్ గైస్. లైక్ లొకేషన్‌ని బట్టి ప్రైజింగ్ ఉంటుంది. అదంతా కూడా ఆవిడ మీకు క్లియర్‌గా ఫోన్‌లో చెప్తారు. ఇది చూసారండి సైడ్‌లో వచ్చే స్క్వేర్ పెండెంట్ అది కూడా చాలా బావుంది. అండ్ ఇవన్నీ ఆహ్, ఇంకొకటి చెప్పాలి గైస్, మనం ఇట్లా ఈ పొజిషన్‌లో చూసిన దానికంటే కూడా ఆహ్, డిస్‌ప్లేడ్ పీసెస్‌లో వేశారు కదా! చిన్న బొమ్మ లాంటి దానికి వేస్తే ఆ అందం వేరేగా ఉందండి. డబుల్ అయిపోయిందనమాట. మనం ఇట్లా చూసిన దానికి, అలా చూసిన దానికి చాలా చాలా డిఫరెన్స్ ఉంది. ఎందుకంటే ఈ బీడ్స్ అన్నీ కూడా మనం వేసుకొని చూస్తే ఒక లుక్ ఉంటుంది. అక్కడ మెనిక్విన్స్ ఉంటాయి గదండీ! దానికి పెట్టి చూస్తే ఒకలా ఉంటుంది. సో, అట్లా. బేసిక్‌గా ఫ్లాట్ సర్ఫేస్ మీద ఇలా చూస్తే అంత కొన్ని ఓకే, ఓకే, ఓకే అన్నట్టు ఉంటాయండి. బట్ వేసుకుంటే మాత్రం సేమ్ నెక్లెస్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్‌గా అనిపిస్తోంది. ఇది కూడా అండి చాలా బాగుంది చూసారా? Brown colour. And after that అదిగోండి మంచి pink with white combi and then అదిగోండి orange with light green and then blue. మంచి బ్లూ గైస్ నిజంగా. అండ్ ఆ వైట్ స్టోన్స్ అయితే మిలా మిలా మెరిసిపోతున్నాయండి. డాలర్స్‌లో ఉన్న స్టోన్స్ నిజంగా లవ్లీ అనమాట. ఇదైతే మా మమ్మీ కొనుక్కున్నారండి. ఇప్పుడు మీరు చూస్తున్న గ్రే అండ్ రెడ్ చాలా బాగుంది బయట. నేను ఒకరోజు వేసుకుని తప్పకుండా ఒక షార్ట్ వీడియో చేసి పెడతాను. So that you will understand. నిజంగా ఆహ్, లత చెప్పింది నిజమేనా కాదా అని మీకు అర్థమవుతుందప్పుడు. సో, ఒకటి కాదండి టోటల్లీ ఎగ్జిబిషన్‌లో వన్ ఫిఫ్టీ సెవెన్ పీసెస్ దగ్గర దగ్గరగా డిస్‌ప్లే చేశాము. And very fast moving guys. మీరు ఈ వీడియో చూసే టైంకి అన్నీ ఉంటాయన్న గ్యారంటీ కూడా నేను ఇవ్వలేను. బట్ not to worry అండి. మీకు ఏదైనా బాగా నచ్చింది అంటే ఖచ్చితంగా మీకోసం డిజైనింగ్ మళ్ళీ చేసి ఇవ్వడానికైతే ట్రై చేస్తారు తప్పకుండా. పాసిబిలిటీ అయితే గనక.
ఇదిగోండి, ఇప్పుడు మీరు చూస్తున్న రెడ్‌ది ఇది అసలు టూ గుడ్ ఉంది గైస్ పెట్టుకుంటే చూసిన దానికంటే కూడా. అండ్ then ఇదిగోండి పర్పుల్. నేను లాస్ట్ టైమ్ ఇంటికి వెళ్ళినప్పుడు అందులోనే బ్రౌన్ తీసుకున్నానండి. చాక్లెట్ బ్రౌన్ చాలా అంటే చాలా బాగుంది. నేను అది కూడా పెట్టుకున్నప్పుడు తప్పకుండా మీకు చెప్తాను. సో, దీనికి ప్రస్తుతానికైతే మేము అను గారి కలెక్షన్స్ అనే మాట్లాడుకుంటున్నామండి బీడ్స్ అన్నీ కూడా. ఒక మంచి బ్రాండ్ నేమ్ ఆహ్, తోటి మీ ముందుకి మళ్ళీ వస్తాను నెక్స్ట్ ఫర్దర్ ఫ్యూచర్ వీడియోస్‌లో. అప్పుడు చెప్తాను గైస్ మీకు. అండ్ then ఇదిగోండి ఈ ముత్యాల్లో అండి చాలా కలర్ కాంబినేషన్స్. ఇక్కడ నాకోటి అర్థం కాలేదు గైస్. ఇక్కడ దేవుడిని పెట్టాము. ఇటువైపు కూడా నెక్స్ట్ ఎంట్రీలో ఒక గాడ్, లైక్ ఎండింగ్‌లో కూడా ఇదిగోండి ఇంకొక వినాయకుడు. ఆ కిందున్న చైన్ నేను ఆ రోజు అడుగుదాం అనుకున్నాను, మర్చిపోయాను గైస్. ఈసారి అడగాలి అను గారిని. ఆ కింద లైట్ పెసర గ్రీన్ కలర్‌లో బారుగా ఉంది కదండీ దండలాగా. అదేంటో నాకు అర్థం అవ్వలేదండి. ఈసారి అడగాలి. అండ్ ఇదిగోండి అందమైన నల్ల పూసలండి చూసారా? అసలు అబ్బా! కనకాంబరం కలర్ అండి. ఆ మంచి ఆరెంజ్ బీడ్స్ పైనేమో గ్రీన్‌కి ఆరెంజ్ డ్రాప్స్ అనమాట. టూ గుడ్ ఉన్నాయి. ఇదిగోండి గ్రీన్. నిజంగా నేను చెప్తున్నానని కాదు గైస్. లైక్ వీడియోలో చూసిన దానికంటే కూడా టెన్ టైమ్స్ బ్యూటిఫుల్‌గా ఉంది కలెక్షన్. అండ్ ఇంకా మీకు చెప్పనవసరం లేదు. మా కాలనీలో లేడీస్ అండి చంద్రముఖిస్ అయిపోతారు. <laughs> జ్యువెలరీ చూసినా, శారీస్ చూసినా, అంటే స్పెషల్లీ ఒక పర్టిక్యులర్ గ్రూప్ గైస్. అందరూ ఏమి టెంప్ట్ అవ్వరు గానీ, ఒక పర్టిక్యులర్ గ్రూప్ అయితేనండి ఎవ్వరొచ్చినా సరే ఎళ్ళిపోతూ ఉంటాము. సో, ఆ గ్రూప్‌లో నేను కూడా వన్ ఆఫ్ the person అనమాట. కాకపోతే ఇంకా ఫస్ట్ అయితే వ్లాగ్ చేసేద్దాము. తర్వాత ఇంకా క్రౌడ్ పెరిగిపోతే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి పెట్టుకొని చూసుకుంటూ ఆ ప్లేస్‌మెంట్ అది మారిపోతే మీకు వీడియో ప్రాపర్‌గా తీయలేనేమో అని నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందే వెళ్ళి, అదిగోండి డాలర్ ఎంత యూనిక్‌గా ఉంది కదా! హాఫ్ అన్ అవర్ ముందే వెళ్ళి రికార్డింగ్ అయితే చేసుకున్నాను గైస్. మీరు చూస్తారు బావుంటుందని. నేను ఒక్కదాన్నే చూస్తే ఎట్లా ఇంత అందమైన వీడియోని, సో మీరు కూడా చూడాలి అనే ఉద్దేశంతోటి చేసిన వ్లాగ్ అనమాట. ష్యూర్‌గా మీరు ఎంజాయ్ చేస్తున్నారని అనుకుంటున్నాను. మీకు ఇలాంటి వీడియోస్ ఇంకా ఫ్యూచర్‌లో ముందు ముందు ఇంకా కావాలి, చూడాలి అంటే తప్పకుండా కామెంట్ చేయండి. వేరెవర్ పాసిబిలిటీ ఉన్నా, నేను ఎక్కడికైనా ఇలాంటి ప్లేసెస్‌కి వెళ్తే, లేదంటే అను గారే ముందు ముందు చాలా డిజైన్స్ మన కోసం తీసుకొస్తారు. వచ్చినప్పుడల్లా మీకోసం వ్లాగ్ ఫామ్‌లో చేసి పెడుతూ ఉంటాను. అంతేనండి. అందంగా మళ్ళీ గణేశుడికి పూజ అయితే చేసేసుకొని బాయ్ బాయ్ చెప్పేసుకుందాం అందరం కూడా. మరి వ్లాగ్ నచ్చిందా? నచ్చితే please don't forget to like, share and subscribe. Bye అండి. ఉంటానే.